హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. అయితే కొత్త ఫోన్ తీసుకున్నాము. ఆ ఫోన్లో ఫోన్తో తీసిన ఫస్ట్ వీడియో అనమాట ఇది. సో చూసి ఫ్రెండ్స్ ఎలా ఉంది క్లారిటీ అనేది నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా ఒరిజినల్ ఎలా ఉందో అలా అయితే వస్తుందన్నమాట స్క్రీన్ అయితే. నిజంగా చాలా బాగా అనిపించింది. సో క్లారిటీ మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను ముగ్గు పెడుతున్నాను కదా, నేను ఏదో పెడదాం అనుకొని ఏదో పెట్టాను. మొత్తానికి ఏదో బాగానే పెట్టాను. ఫస్ట్ ముగ్గు ఇలా వచ్చింది ఏంటని కొంచెం ఇలా అనిపించింది, కానీ ఓకే పర్వాలేదు. ఫస్ట్ ఎప్పుడు కూడా అందరం నడిచాం కదా అలాగే అనిపించింది నాకు కూడాని. ఫస్ట్ వీడియో పోయి ఏంటి ఇలా వచ్చిందంటే దిష్టి తగిలింది అనిపించింది. సో అయితే ఇంకా ముగ్గు అయితే ఇదనమాట. అక్కడ మర్చిపోయాను, అందుకని కన్ఫ్యూజన్లో ఆ మధ్యలో అనేది కొంచెం అటు ఇటు అయింది. అప్పటికి అదొక్కటి ఇది కానీ మొత్తం అంతా కూడా ముగ్గు అయితే ఓకే అనమాట. సో ఇదండి ముగ్గు అయితే. అయితే నేను ఏదో పెడదామని ఏదో పెట్టాను. ఇంకైతే నేను ముగ్గులన్నీ పెట్టేసుకునేటప్పటికి ఇంకా సండే అయినా ఏ రోజైనా సరే పిల్లలు స్నానం చేసి daily routine అనేది కొంచెం లేట్గా లేస్తాం సండే అంటేనే. కాకపోతే అందులో నిన్నంతా ప్రయాణం చేసి ఉన్నాం కదా, ఇంకా అందుకని ఇంకా లేట్గా లేచామన్నమాట. ఇంకా పిల్లలైతే ఇంకా ఎవరి పని వాళ్ళు వాళ్ళు దండం పెట్టేసుకుంటున్నారు. మేము కూడా ఇంకా స్నానాలు అవి చేసి వచ్చి ఈరోజు ఆదివారం పౌర్ణమి కాబట్టి ఇంకా ఈయన కూడా పూజ చేసేసుకొని నేనైతే అప్పటికి ప్రసాదం అవ్వలేదు. ఈయనైతే ఇంక బెల్లం పెట్టేసి దండం పెట్టేసుకున్నారు. ఇంకో నెక్స్ట్ నేను ఒక పక్కన పరమాన్నం వండుతున్నాను, కానీ ఆయన డ్యూటీకి టైం అయిపోతుందని అయితే ఆయన బెల్లం పెట్టేసి దండం పెట్టేసుకున్నారు. తర్వాత అయితే నేను పెట్టుకొని మళ్ళీ నేను పెట్టుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పరమాన్నం చేస్తున్నాను. ఈరోజు ఆదివారం పరమాన్నం చేస్తున్నాను అనమాట. కొత్త ఫోన్లో కొత్త వీడియో ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. క్లారిటీ ఫోన్ తీసుకున్నాను అనమాట. నిన్నే ఫోన్ తీసుకున్నాం. ఈరోజు దేవుడి దగ్గర పెట్టేసి వీడియో అయితే తీసామన్నమాట. రాత్రే పెట్టేసాం దేవుడి దగ్గర. ఇప్పుడైతే ఇంకా ఈరోజు ఆదివారం అని పౌర్ణమి కూడా, ఇంకా అమ్మవారికి ప్రసాదం పరమాన్నం చేద్దామని పరమాన్నం చేస్తున్నాను. సో ఇంక ఇది అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి యూట్యూబ్ కోసం. అప్పు చేసి మరి ఫోన్ కొన్నాము.
అంటే ఆ పాత ఫోన్ అనేది ఇంకా పని చేయట్లేదు అనమాట సరిగ్గా. నష్టమని హ్యాంగ్ అయిపోతుంది ఫోన్ అనేది. వీడియోస్ తీసుకోవడం మళ్ళీ వెంటనే డిలీట్ చేయకపోతే ఇంకా హ్యాంగ్ అయిపోతుంది, అసలు పని చేయట్లేదు.
బియ్యం నాన ఇదైతే వేస్తున్నాను.
అందుకని నా అయితే మళ్ళీ అంటే వాయిదా మీద అయితే అదే మంత్లీ మంత్లీ కట్టుకుంటాం కదా, అలా కట్టుకునేలాగైతే ఫోన్ అయితే తీసుకున్నారనమాట.
త్వరగానే ఉడికిపోతాయి సగ్గుబియ్యం.
ఫోన్ తీసుకుంటే మంచిదే తీసుకోవాలి, మంచి క్లారిటీగా వచ్చేలాగా వీడియోస్ అది అని చెప్పేసి ఆయన అయితే మంచిదే తీసుకున్నారు, శాంసంగ్ అనమాట. సో వీడియో చూసిన తర్వాత అయితే డబ్బులు మాట పక్కన పెడితే చాలా బాగా అనిపించింది. పాత ఫోన్కి దీనికి చాలా తేడా కనిపించింది నాకైతేని. అదొకటే ఒక పక్కన పౌర్ణమి ఈరోజు, ఒక పక్కన సూర్యనారాయణది, అలాగే కొత్త ఫోను ఈరోజు ఫస్ట్ వీడియో తీయడం అన్నీ కూడా నాకు చాలా బాగా అనిపించినాయి. నాకు నిన్న ఫోన్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు కూడా, నిన్న పూజ చేసినప్పుడు కూడా స్వా
స్వామి అమ్మవారు పువ్వుల రూపంలో అయితే ఆశీర్వాదం ఇచ్చారు.
ఇంక ఇక్కడైతే ముందు సూర్యభగవానికి అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఆయనకి జీడిపప్పులు అవి వేయకుండా ఉండాలి కాబట్టి ముందుగా అయితే సూర్యనారాయణకి తీసేసి తర్వాత అమ్మవారికి జీడిపప్పు కిస్మిస్ వేపి వేస్తానన్నమాట. ముందైతే సూర్యనారాయణకి అయితే పెట్టేశాను.
అలాగే ఈరోజు వీడియోలో అయితే పక్షుల సౌండ్స్ చూసారు కదా, న్యాచురల్గా నిజంగా చాలా బాగా వచ్చింది. అది కూడా నాకు ఆశీర్వాదమే అనిపించింది.
ఇంక ఇప్పుడైతే అమ్మవారికి పెట్టడానికి ఇవన్నీ వేసుకోవచ్చు కాబట్టి ఇలా అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకొని పెట్టుకుంటున్నాను అనమాట. వేసేస్తాను, అందులో వేసి అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టేస్తాను.
ఇంక మా వారైతే ఫోన్ కోసం పిచ్చెక్కిపోయారు నిజంగానే. ఏది కొనాలా ఏది కొనాలన్నది నిజంగా చాలా టైం అయితే ఆయనకి అసలు ఏం అర్థం కాలేదన్నమాట. ఆయనకి అసలు బుర్ర పని చేయలేదు <laughs> చాలాసేపు కూడా. ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా, వివో తీసుకోవాలా అలాగే శాంసంగ్ తీసుకోవాలా అన్నది అయితే కన్ఫ్యూజన్లో అయితే చాలాసేపు ఇంకా అలా ఆలోచించి ఆలోచించి అయితే తీసుకున్నారు శాంసంగ్ అయితేనే. ఇంకైతే నేను పరమాన్నం అయిపోయిన తర్వాత అయితే ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేశాను. పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకైతే నేను ఫస్ట్ పెట్టేసిన తర్వాత అదే ఇంకా చెప్పాను కదా, ఇంకా స్వీట్ కూడా మా కొత్త ఫోన్కి అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి స్వీట్ కూడా చేసుకొని తిన్నామన్నమాట. ఇంకా ఈ రోజుల్లో అయితే నిజంగా ప్రసాదం అనేది ఇంకా దేవుడికి పెట్టిన ప్రసాదం అయితే అమృతమేనమాట. మొన్న సండే రోజు చేసింది కానీ ఈరోజు చేసింది కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అందులోని ఈరోజు సగ్గుబియ్యం వేసాను కదా, సగ్గుబియ్యం వేస్తే నాకు చాలా ఇష్టము, నాకన్నా మా ఇంట్లో వాళ్ళకన్నా ఇష్టం అనమాట. ఇంకా టేస్ట్ అనిపించింది ప్రసాదం అయితేనే. సో ఆ అమ్మవారి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ చల్లని చూపు అందరిపై ఉండాలి.
గంట సౌండ్ ఎలాగొచ్చింది చూడండి. అందరూ దొంగ దొంగ వచ్చి
సో ఇదైతే ఇంకా తలుపులు వేసేసి చీకట్లో అయితే అన్నమాట. చాలా బాగా అనిపించింది మాకైతేని. మీకు ఎలా అనిపించిందో కూడా అన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ కామెంట్ చేసి కామెంట్ చెప్పండి అబ్బా ఎలా అనిపించింది అనేది.
నిజంగా భలే ఉంది కదా చీకట్లో దీపాల వెలుగు.
ఇంకా నాకైతే చాలా ఆనందంగా అనిపించింది.
నిజంగా చాలా బాగా అనిపించింది.
అదే నా ఫేస్లో చూసారు కదా దీపాల వెలుగులో ఆ స్వామి అమ్మవారిని అలా చూడడం నా ఇంకా అదొకటి చాలన్నమాట, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నిజంగా నాకు ఇలా చూడడం అంటే చాలా ఇష్టం. ఓన్లీ అలా దీపాల వెలుగులో అమ్మవారిని చూడడం అంటే బాగా అనిపించింది. మీకు ఎలాగుందో చెప్పండి, సరేనా?
అదే చెప్తున్నాను ఇక్కడ మీకు కూడాని. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో అయితేని. మీకు ఎలా అనిపించింది చెప్పండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఉంటానండి, బాయ్ అండి, నమస్తే.